Welcome to time nine T V. Dawood Ibrahim ఈయన గురించి ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. అయితే దావూద్ ఇబ్రహీం ఒకప్పట్లో పీకలోతు ప్రేమలో పడ్డారు, ఒక స్టార్ హీరోయిన్ కూడా. అయితే ఆయన పైన ఇప్పుడు కొంత లేటెస్ట్ అప్డేటు, చాలా సంవత్సరాల తర్వాత అప్పుడప్పుడు ఆయన పేరు మనం వింటూనే ఉంటాం వార్తల్లో. ఇప్పుడు కూడా మరోసారి ఆయన గురించి వినాల్సినటువంటి సమయం ఉంది. అయితే దావూద్ ఇబ్రహీం పీకలోతు ప్రేమలో పడినటువంటి స్టార్ హీరోయిన్ ఎవరు? ఒక్క ఫోటోతో ఆమె జాతకం కూడా తారుమారైందని కూడా చెప్తూ ఉంటారు. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా దావూద్ ఇబ్రహీం ఒకప్పుడు బాలీవుడ్ హీరోయిన్లలో వాళ్ళంతా కూడా ప్రేమాయణం నడిపారు. అప్పట్లో ఆ విషయం పైన అటు బాలీవుడ్లో ఒక పెను సంచలనం కూడా సృష్టించిందని చెప్పుకోవచ్చు. నటీనటులతో పాటుగా నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, వీరందరూ కూడా అతని వలలో చిక్కుకొని చాలామంది విలవిలలాడిపోయారు. దావూద్తో ప్రేమాయణం నడిపినటువంటి హీరోయిన్లలో మందాకిని కూడా ఒకరు. అయితే ఎనభై నుంచి తొంభై దశకంలో, అంటే పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో ఒక వెలుగు వెలిగినటువంటి బాలీవుడ్ నటి మందాకినికి తన అందచందాలతో అప్పట్లో ఒక కుర్రకారునంతా కూడా ఒక ఊపు ఊపేసింది ఆమె. రాజ్ కపూర్ తెరకెక్కించినటువంటి రామ్ తేరీ గంగా మైలీతో ఆమె సినీ కెరియర్ ప్రారంభమైంది. ఈ సినిమా సక్సెస్ తర్వాత underworld don Dawood Ibrahim గారితో మరోమారు వార్తల్లో నిలిచింది. అతని పైన ప్రస్తుతం అంటే దావూద్ పైన కూడా ఇప్పుడు ప్రస్తుతం విష ప్రయోగం జరిగిందని, ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా కూడా వార్తా కథనాలైతే అసలు సోషల్ మీడియాను కూడా షేక్ చేస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో వరుస పేలుళ్లకు ప్రధాన సూత్రధారిగా దావూద్ ఇబ్రహీం ఉన్నారు. ప్రస్తుతం ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు. అనారోగ్యంతో ఆయన ఆసుపత్రి పాలైనప్పుడు కూడా ఇప్పుడు దావూద్ చికిత్స పొందుతూ మృతి చెందినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే జోరుగా పుకార్లు చేస్తూనే ఉన్నాయి. కానీ అతని మృతి పట్ల వార్తలు పూర్తిగా అవాస్తవం అనేసి కొన్ని నిఘా వర్గాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్కి హాస్పిటల్ పాలవడం మాత్రం నిజమేననేసి కూడా నిర్ధారించాయి. అయితే దావూద్ చాలా ఏళ్ళుగా కుటుంబంతో పాటుగా పాకిస్తాన్లోనే నివసిస్తున్నారనేసి ఆ సంగతి అయితే తెలుస్తూనే ఉంది. అతను కరాచీలో ఉన్నట్టుగా కూడా పక్కా ఆధారాలు ఉన్నాయనేసి కూడా భారత్ వెల్లడించింది. అయితే భారత్తో పాటు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి కూడా రెండు వేల మూడులో దావూద్ని మోస్ట్ వాంటెడ్ అంతర్జాతీయ క్రిమినల్గా ప్రకటించింది. అతని తలపైన కూడా, అంటే అతన్ని ఎవరైనా చంపి కనుక తెస్తే రెండు పాయింట్ ఐదు కోట్ల డాలర్ల రివార్డు కూడా ఉంది.
అంటే ఇప్పుడు అటువంటి underworld don పైన కూడా ఎవరైనా టార్గెట్ చేయాలంటే అతని నెట్వర్క్ ముందు అతన్ని చంపాలంటే కొంత చాలా కష్టమైనటువంటి పని అన్నమాట. మనం ఎక్కువగా సినిమాలోనే చూస్తూ ఉంటాం. అయితే ఈ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఇప్పుడు బాలీవుడ్ హీరోయిన్లతో ప్రేమాయణం నడిపారు అప్పట్లో. ఆ విషయం అప్పట్లో కూడా పెను సంచలనం సృష్టించింది. నటీనటులు, నిర్మాతలు వీళ్ళందరూ కూడా అతని వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. అతని ప్రేమాయణం, అతని హీరోయిన్ మందాకి, అతనితో ప్రేమాయణం నడిపిన వాళ్ళలో కూడా హీరోయిన్ మందాకిని ఒకరని చెప్పుకోవచ్చు. ఇలా ఇప్పుడు అతని పైన విషప్రయోగం జరిగిందని ఇలా అనేకమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఒకప్పట్లో ఆమెకి ఆ మందాకినికి ఏంటంటే వరుసగా ఆఫర్లు కూడా క్యూ కట్టాయి. కానీ ఒకే ఒక్క ఫోటోతో ఆమె కెరీర్ మొత్తాన్ని కూడా తలకిందులు చేసేసింది. ఎందుకంటే అది dawood ibrahim కూడా మందాకిని అందానికి మంత్రముగ్ధుడైపోయాడని, ఆమెను పిచ్చిగా ప్రేమిస్తున్నాడని, చివరకు ఆ ఆమెను తన ప్రేమలో పడేశారనేసి కూడా, అంటే చానాళ్ళుగా అతను వాళ్ళిద్దరూ కూడా చట్టాపట్టాలు వేసుకొని తిరిగినటువంటి కొన్ని ఫోటోలు కూడా అప్పట్లో పెను సంచలనంగా మారిపోయాయి. అయితే వీరి రిలేషన్ కారణంగానే మందాకినికి కెరీర్ ప్రమాదంలో పడింది. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దుబాయ్లోని ఒక క్రికెట్ స్టేడియంలో మందాకినిని దావూద్ కలిసి పక్క పక్కనే కూర్చున్నటువంటి ఫోటో ప్రస్తుతం ఇప్పుడు కూడా మీరు సోషల్ మీడియాలో వైరల్గానే ఉంటుంది. ఎందుకంటే ఆయన గురించి వచ్చినప్పుడంతా కూడా ఆ ఫోటో ప్రధానంగా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఫోటో అప్పట్లో ఎంత సంచలనం సృష్టించుతో ఇప్పుడు ఆ ఫోటో కారణంగా మందాకిని పైన కూడా పలు ఆరోపణలు కూడా వస్తూనే ఉన్నాయి. ఇప్పటికి కూడా ఆమె దావూదు నేర కార్యకలాపాల్లో భాగస్థురాలనేసి కూడా ఒక ప్రచారం చాలా జోరుగా అయితే జరుగుతూనే ఉంది. అటువంటి క్రమంలో సినీ అవకాశాలు కూడా తగ్గిపోవడంతో మందాకినికి కెరీర్ కుప్పకూలిపోవడం మొదలైంది. దావూద్ పై ఉన్నటువంటి ఆ నెగిటివిటీ కారణంగానే నిర్మాతలు ఎవరు కూడా మందాకినికి మందాకినికి ఎప్పుడు కూడా సినిమాల్లో అవకాశం ఇవ్వడం మానేశారు. దీంతో క్రమక్రమంగా మందాకిని సినీ పరిశ్రమకు కూడా దూరం అయిపోయారు. చివరగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైనటువంటి జోర్డాలో ఆమె కనిపించింది. ఆ తర్వాత దుబాయ్లో స్థిరపడింది. ఇదొక దురదృష్టకరమైనటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. సినీ సినీ నీలాకాశంలో మనం చూస్తే ఎంతో ఎత్తుకు ఎదగాల్సినటువంటి మందాకిని కెరీరు దావూద్ ప్రేమ కారణంగా పూర్తిగా పతనం అయిపోయిందని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై మందాకినికి అంటే పంతొమ్మిది వందల తొంభైలో మందాకినికి ప్రముఖ వైద్యుడు ఆ కాగ్యూరు రింపోచే ఠాకూర్ను వివాహం చేసుకున్నారు ఆమె. ఆమెకు ఇయానా అలాగే రబీన్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ విధంగా ఆమె కెరియర్ని ఒక చిన్న ప్రేమ ఆయనతో, అది కూడా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్నటువంటి, అంతర్జాతీయ క్రిమినల్గా ఉన్నటువంటి దావు dawood ibrahim ప్రేమతో కూడా ఆమె కెరియర్ కూడా అలా అయిపోయింది. ప్రస్తుతం dawood ibrahim ప్రేమ అంటే ఆయన ఆయన పైన విష ప్రయోగం జరిగినట్టుగా కూడా కొన్ని వార్తలు చాలా జోరుగా వినిపిస్తూ ఉన్నాయి. కానీ అధికారికంగా ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఎక్కడా కూడా ప్రకటన ప్రకటన అయితే చేయలేదు. ఆయన పైన ఆయన ప్రస్తుతం అనారోగ్య కారణంగా ఉండాలనేది కూడా ప్రపంచవ్యాప్తంగా అధికారికంగా ప్రకటించినప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా అనేకమైనటువంటి వాదనలు, వార్తా కథనాలు కూడా వెలువడుతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా మనం దీ అంటే ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు అవాస్తవాలు ఏంటనే ఏదనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి ఒక underworld don హాస్పిటల్లో ఉన్నారు. ఆయన కూడా అయితే అడ్మిట్ చేయి ఉన్నారు. ఆయనకి ఆయనకి సంబంధించి సెక్యూరిటీ కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి సెక్యూరిటీతో ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే అనుమతించేలా కూడా హాస్పిటల్లో కరాచీలో ఉన్నట్టుగా కూడా నెట్టింట్లో కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ చివరికి ఆయన ఆసుపత్రి పాలవడానికి అనేకమైనటువంటి రకరకాలైనటువంటి వార్తలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. ఇక అతని బంధువైనటువంటి అలీషా ఆ వర్కరు సజ్జిద్ వాగ్దే ద్వారా కూడా మరికొన్ని విషయాలు కూడా సేకరించే పనిలో పడ్డారు చాలా మంది. ఇక జనవరిలో underworld don Dawood రెండవ పెళ్లి కూడా చేసుకున్న తర్వాత కరాచీలో ఉన్నాడనేసి అతని సోదరుడు సోదరి అయినటువంటి హసీనా పార్కర్ కుమారుడు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి వెల్లడించారు. దాదాపు dawood ibrahim అతని కుటుంబ అతని అనుచరులు నిర్బంధించేందుకు కూడా పాకిస్తాన్లో కరాచీలో అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీలో ఆ ఉన్న అంటే దానికి సంబంధించి కూడా వీళ్ళు ఒక ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తాయి వస్తూనే ఉన్నాయి కూడా. అయితే ఎన్ఐఏ ఎన్ఐఏ ఛార్జ్ షీట్లో కూడా ఈ విషయాన్ని పేర్కొన్నారు. కానీ ఇంత ప్రపంచ దేశాలన్నీ కూడా అతన్ని ఇప్పటివరకు కూడా పట్టుకోలేకపోవడం, అరెస్ట్ చేయలేకపోవడం అంటే నిజంగా అక్కడ పాకిస్తాన్ అండదండలు తన యొక్క నెట్వర్కే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఇక డిసెంబర్ ఇక్కడ మనం ఏంటంటే dawood ibrahim డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఐదులో కూడా ఆయన జన్మించారు. ప్రస్తుతం ఆయన వయసు అరవై ఏడు ఏళ్ళు. ఇక్కడ ఇన్ఫేమస్ డి కంపెనీకి అతను అధిపతి. అతను క్రిమినల్ సిండికేట్ ఇప్పటికి కూడా భారత్లో చాలా యాక్టివ్గా పనిచేస్తుందనేసి కూడా మనకు అనేక వార్తా కథనాల ఆధారంగా తెలుస్తుంది. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా, అలాగే ఆయుధాలు స్మగ్లింగు, నకిలీ వస్తువుల తయారీ వంటి అనేక చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలు ముంబై కేంద్రంగా చురుగ్గా పనిచేస్తూ ఉంటారని, అల్ ఖైదా సహా గ్లోబల్ టెర్రర్ గ్రూపులతో ఆ డి కంపెనీకి సంబంధాలు కూడా ఉన్నాయనేసి ఇవన్నీ కూడా అనేక విమర్శలు అయితే ఆయన పైన ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడు జరిగిన అంటే ముంబైలో జరిగినటువంటి వరుస పేర్లతో పేలుళ్లతో సహా పలు నేరాల కింద భారత ప్రభుత్వం అతని కోసం గాలిస్తూనే ఉంది. ప్రస్తుతం dawood ibrahim పాకిస్తాన్లో నివసిస్తున్నాడని, ఈ విషయం ఇస్లామాబాద్లోని ఎన్నో ఏళ్లుగా దాచినా కానీ ఇటీవల అంగీకరించింది. పాకిస్తాన్ జాతీయ గూఢచారి సంస్థ అయినటువంటి కమాండోలు కరాచీలో అతని భద్రతను కూడా కల్పిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం dawood ibrahim ఆరోగ్యం పట్ల వస్తున్నటువంటి ఊహాగానాలకు ఎంతవరకు నిజం అనే దానిపైన కూడా భారత నిషా సంస్థ దృష్టిని నిలిపింది. ఇక చూడాలి అసలు భారత్ మన ఇండియా అతనికి సంబంధించి ఈ వార్తలపైన ఏ విధంగా స్పందిస్తుంది, ఏం చేస్తుంది అనే దానికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు dawood ibrahim సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం time nine టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.